శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. శ్రీ నృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో పరమ పవిత్రమైనటువంటి భద్రాద్రి దివ్యక్షేత్రం గోదావరి నదీ తీరంలో గోవుల యొక్క గోమాతల యొక్క దివ్య సన్నిధిలో కల్పవృక్ష నారసింహ స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో శివకేశవ ప్రియం కార్తీకం, కార్తీక దామోదరుడికి సంబంధించినటువంటి విశేష ఆరాధన, అదేవిధంగా నర్మదా బాణలింగానికి విశేషమైనటువంటి పరమశివుడి ఆరాధన కార్తీక మాసంలో 30 రోజుల కాలం పాటు చాలా వైభవంగా జరుగుతుంది. ఎక్కడా లేనటువంటి విధంగా శివకేశవులకు ఏకకాలంలో అభిషేకం చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి భాగ్యం, అది కూడా నదీ తీరంలో గోశాలలో చేసేటువంటి అశ్వమేధ యాగం చేస్తే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతామో ఈ యొక్క శివకేశవ ఆరాధనలో పాల్గొనడం ద్వారా ఖచ్చితంగా అలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. 30 రోజుల కాలం పాటు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కల్పవృక్ష నరసింహస్వామి వారికి, అదేవిధంగా నర్మదా బాణలింగానికి విశేషమైనటువంటి అభిషేకం చేసుకున్నటువంటి భాగ్యాన్ని శ్రీనృసింహ సేవావాహిని మనకు అందిస్తుంది. అవకాశం ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ శివకేశవులకు జరిగేటువంటి ఆరాధనలో పాల్గొనండి. సకల విజయాలను, సకల భగవద్ అనుగ్రహాన్ని పొందండి. సర్వేజనా సుఖినో భవంతు.